హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య, మా ఫ్రెండ్ విజయ.
హాయ్ అండి.
అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాము. ఈ రోజైతే ఒక మంచి వీడియోతోటి మేము ముందుకు వచ్చాము. ఏంటి విజయ వీడియో?
ఇవాళ చేపల పులుసు పెడదామని వచ్చాను.
చూస్తున్నారు కదా, ముందుగా అయితే విజయ అయితే చేపలను నీట్గా కడిగి పెట్టుకుంది.
పెట్టుకున్నాను.
పైన అయితే పసుపు వేసుకుంది. పసుపు ఎందుకు వేసుకున్నావు విజయ?
నీసు వాసన ఉండదని ఎట్టాను సంధ్య.
ఆహా, చూస్తున్నారు కదండి, ముక్కలు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి. నీసు వాసన లేకుండా కడిగి పెట్టుకుంది. ఉప్పు కొంచెం నిమ్మకాయ వేసుకొని కడిగి పెట్టుకున్న తర్వాత పైనుండి కొంచెం పసుపు వేసుకుంది. ఏం చేప విజయ్ ఇది?
బొచ్చు.
బొచ్చు. ముక్క చూస్తున్నారు కదండి, మనం చేప పులుసు వేసేటప్పుడు ముక్క పెద్దగా ఉండాలి, విరిగకుండా ఉంటది. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా?
వెళ్దాం.
ఎప్పుడైనా సరేనండి, చేపల పులుసు వండుకునేటప్పుడు కొంచెం పెద్దది, వెడల్పుది, మందంది గిన్నె ఉంటేనే చేప తిరగనికి బాగుంటుంది, అదేవిధంగా విరగకుండా ఉంటుంది కదా విజయ?
అవును. ఆయిల్ పోస్తున్నాను.
ఇప్పుడు మనము ఈ చేప ఎన్ని కిలోలు విజయ?
2 కిలోన్నర.
కిలోన్నరనా? అంటే మనకు ఫ్రైకి ఒక రకంగా చేప తీసుకోవాలి, పులుసుకు ఒక రకంగా తీసుకోవాలి కదా.
తీసుకోవాలి. ఫ్రైకి అయితేనేమో పలసగా కొట్టించుకోవాలి, పులుసుకి అయితేనే పెద్దగా కొట్టించుకోవాలి. అది ఇడిపోతుంది కదా పులుసులోకి.
అవును, కొంచెం చేపల పులుసులో అయితే ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే నీసు లేకుండా ఉంటుంది.
అందుకే ఎక్కువ వేసాను. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువ ఉండాలి.
ఇక్కడ మొత్తం అయితే ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా చింతపండు పులుసు. కొంచెము పులుసు ముందుగానే నానబెట్టుకోవాలి చింతపండు కంటే.
ఎందుకంటే నానబెట్టుకుంటే బాగుంటుంది ముందేనే.
ఇదేంటిది విజయ?
అది జీలకర్ర, గసగసాలు, ధనియాలు, ఎల్లుల్లిపాయ
పేస్ట్ చేసి పెట్టుకున్నావు. పచ్చి ధనియాలే కదా?
పచ్చి ధనియాలే. చేపల పులుసుకి ఎప్పుడు అలాగే వేసుకుంటేనే దాని టేస్ట్.
పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు.
ఉల్లిగడ్డ
ఉప్పు కూడా సన్న ఉప్పు కాదండి, దొడ్డుప్పు వేసుకోవాలి.
దొడ్డుప్పు వేయాలి.
మన సాంబార్లోకి ఇలా చేపల పులుసుకు కొంచెం దొడ్డుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంటే ఈ ఉప్పు ఆ ఉప్పు అని కాదండి, కొంచెం కొన్ని కొన్ని కూరలల్లో దొడ్డుప్పు వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా కారము,
కొంచెం జీలకర్ర, మెంతి పొడి,
జీలకర్ర మెంతుల పౌడరు ఇక్కడ చూస్తున్నారు కదా. ఇంకా ఇవైతే రెడీ చేసి పెట్టుకున్నాము.
ఉల్లిగడ్డ అయితే వేసేస్తున్నాను.
ఆయిల్ హీట్ అయింది, ఉల్లిపాయలు వేసుకుందాము.
ఉల్లిగడ్డ బాగా ఎర్రగొచ్చేదాకా వేగిందా.
విజయ ఏ కూర వండినా చాలా బాగా వండుతుంది. ఒకసారి మీరు రారు కానీ అసలు మేము వండే కూరలు వాసన మాత్రం చూడనీకి వీలవుతుంది. వాసన కూడా చూడర్లేండి, ఆ చూసే విధానంలో చూస్తూ ఉంటారు కదా, చూసి మీరు చేసుకోండి. యాజ్ టీజ్గా మా విజయ్ చేసినట్టు విధంగా వస్తుంది. మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి అండి. విజయ, ఏంటి చెప్పు, పండుగ విశేషాలు ఏంటి, ఎప్పుడు వెళ్తున్నావు ఊరికి? మన వీడియోలో చెప్పు ఒకసారి.
శనివారం, శుక్రవారం నైట్ కానీ శనివారం పొద్దుట కానీ వెళ్తాం ఊరు.
అవునా? విజయ్ అయితే తప్పనిసరిగా వెళ్తుందండి.
కంపల్సరీ వెళ్తాను. ఎవరు వెళ్ళకపోయినా వెళ్తాను.
ఈసారి అంటే అందరు కలిసి వెళ్తున్నారు. ఎప్పుడు కొంచెం విజయ అన్నయ్య ముందు వెళ్ళిన తర్వాత విజయ్ వెళ్తుంది. కానీ మరి పిండి వంటలు అయితే ఇంకేం చేయలేదు విజయ.
మేము ఊరు నుంచి వచ్చేసేస్తాం, ఎందుకంటే ఇప్పుడు అన్నింటిలో ఉంటాయి, అందుకు స్పెషల్గా చూపిస్తాం.
అవునా? ఓకే. నేనైతే వెళ్ళటం లేదండి ఊరికైతే, నేనైతే ఇక్కడే ఉంటాను. ఇంకా మా విజయ్ తీసుకొచ్చిన పిండి వంటలు నేను కూడా చేయటం లేదు కొంచెం, ఎందుకంటే హెల్త్ బాగుండటం లేదు, వెదరు వల్ల కావచ్చు, కొంచెం తలనొప్పి లేస్తూ ఉన్నది.
చల్లగా
ఫుల్ వీడియోలు కూడా తీయడం అయితే జరగటం లేదు, ఎందుకంటే కొంచెం ఎందుకో నాకు తలస్నానం చేస్తే అది నొప్పి వస్తుంది. ఇంకా పిండి వంటలు మొన్న ఇల్లు ఒకటి దులిపాను కదా, కొంచెం దానివల్ల కొంచెం హెడేక్ బాగాలేస్తుంది కాబట్టి ఇంకా పిండి వంటలు అయితే ఏం చేస్తలేదు. నాకు కూడా అమ్మ ఊరు నుండి పంపిస్తుంది, అందుకని పిండి వంటలు అయితే చేయటం లేదు. ఇంకా విజయ్ వాళ్ళు అయితే ఏం షాపింగ్ చేశారు, ఫుల్ షాపింగ్ అయితే చేసింది మా విజయ్ అయితే, బాగా చేశాను. వీడియో కూడా పెట్టాను కదా, చీరల వీడియో. ఇంకా అందరూ ఇంకా సంక్రాంతి అంటే కొంచెం వాళ్ళ సైడ్ బాగా షాపింగ్ చేస్తారు, చూస్తున్నారు కదా. ఇంకా షాపింగ్ అంటేనే విజయ్ అంటావా?
విజయ్ అంటేనే షాపింగ్.
చూసారు కదా అండి, విజయ్ అంటేనే షాపింగ్ అట, షాపింగ్ అంటే మా విజయ్ అట.
నచ్చిందంటే తేవాలి అంతే.
అంతేనంటావా? ఓకేనండి. మరి ఉల్లిపాయలు ఒకసారి ఎంతవరకు వచ్చినాయో చూద్దాము.
ఉల్లిగడ్డలు సన్న పచ్చిమిర్చి కూడా వేద్దాం, కొద్దిగా వేగుతుంది నూనెలో.
పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నామండి. పచ్చిమిరపకాయలు చూస్తున్నారు కదా, కట్ చేయలేదు. పచ్చిమిరపకాయకి పచ్చిమిరపకాయకి ఘాట్లు పెట్టుకున్నావా?
ఘాట్లు పెట్టు,
ఘాట్లు పెట్టేసుకొని వేసుకుంది.
కొంచెం ఘాటు పెట్టాను.
ఇలా వేసుకున్నా కూడా టేస్ట్ బాగా వస్తుంది.
పచ్చిమిర్చి ఒక్కొక్కరు పచ్చిమిర్చి పడేయరు, దాన్ని తింటారు, పులుసులు ఉడికిన పచ్చిమిర్చి
ఓకే ఓకే, చూస్తున్నారు కదా అండి, మంచి టిప్ అండి. కట్ చేయకుండా ఈ విధంగా పచ్చిమిరపకాయ కొంచెం ఘాటు పెడితే ఏంటంటే పులుసు అనేది పచ్చిమిరపకాయలోకి వెళ్ళేసి కారం ఉండదు, పుల్లగా పుల్లగా ఉంటుంది కాబట్టి తినొచ్చటండి. ఒకసారి మీరు ట్రై చేయండి, నేను ఇప్పుడు ట్రై చేస్తాను. అది పచ్చిమిరపకాయ పులుసు అయిన తర్వాత టేస్ట్ చూస్తాను.
ఉంటుంది. ముందు అదే చూపిస్తాను సంజయ్కి.
అదే చూపిస్తుందట, చూస్తాను. నేనైతే కట్ చేసి వేస్తాను కాబట్టి విజయ్ అయితే ఇలా వేస్తుంది.
నేను కట్ చేయను ఎప్పుడు పచ్చిమిర్చి, గిగ్గిరి దాంట్లో అయితే మిర్చి పట్టేస్తాను అంతే.
ఓకే, మనము ఏదైనా ఫ్రై చేసుకునేటప్పుడు అండి సిమ్లో పెట్టుకొని చేసుకుంటే మంచి నిదానంగా ఉడికిన కూరనే టేస్ట్ వస్తుందండి. హడావిడి అన్ని పనులు హడావిడి చేస్తాం కదా, వంట చేసేటప్పుడు కొంచెం నిదానంగా చేసుకుంటే మనం తినే ఫుడ్ కాబట్టి టేస్ట్ ఉండాలి. అందులో నలుగురికి ఇంట్లో నలుగురు ఉన్న వాళ్ళకు పెడతాం కాబట్టి మన ఆడవాళ్ళము కొంచెం టేస్టీగా వండితేనే మన ఇంట్లో మగవాళ్ళు తింటారు కాబట్టి నిదానంగా అన్ని పనులు అయిపోయినాక టెన్షన్ లేకుండా వంట ఇలా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే ఎలాంటి కూర అయినా మంచి అమృతం లాగా టేస్ట్ వస్తుంది, అంత రుచి కూడా ఉంటుందండి. మిరపకాయలను ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఏం వేసుకుందాము ఈ విధంగా?
బాగా ఎగిరి చూసావా చూసా, ఇలా ఎర్రగా వస్తే చేపల పులుసు చాలా టేస్ట్ ఉంటుంది. అది పచ్చిమిర్చి చూసావా మగ్గిపోయినాయి కదా, తినేయచ్చు మరి.
అవును.
ఇక చేప ముక్కలు వేసేస్తున్నాను ఫస్ట్.
తలకాయ
చేప చూస్తున్నారు కదండి, చేప ముక్కలు అయితే మొత్తము వేసుకున్నాము. ఈ విధంగా వేసుకోవాలి.
ఇప్పుడు మనము కొంచెం పసుపు వేసేసుకున్నాం అనుకోండి. పసుపు ఎక్కువ వేసుకోవాలి చేపల కూరకి, నీసు వాసన వస్తుంది. నాకు పసుపు 2 స్పూన్లైనా వేసేస్తాను.
ఓకే.
అది ఇప్పుడు చేపల ఇది వేస్తాం కదా పసుపు, ఇది ఉప్పు, దానికి తగినంత ఉప్పు.
పసుపు. చూస్తున్నారు కదండి, అంటే మనము స్పూన్ అనేది ఏం లేదండి, చేయితోటే అందాజుగా మనం వేసుకోవచ్చు.
సరే
రోజు వండే వాళ్ళకైతే తెలిసిపోతుంటుంది.
మాకు జంపు తెలిసిపోద్ది కదండి. ఇది కిలోన్నర చేపలు కదా, ఇది ఒక కప్పు కారం. అంటే చేపల పులుసు కారం బాగా పడుద్ది. మా ఆంధ్ర కారం అయితే కప్పు పడుద్ది, మీ తెలంగాణ అయితే 4 స్పూన్లు సరిపోద్ది.
కారం అది ఎక్కువ ఉంటుంది కాబట్టి, అందులో మీది మసాలా కారం కాబట్టి కొంచెం.
ఎక్కువ ఉంటుంది. మాది కొంచెం వాటర్ వేస్తాను. కొంచెం వాటర్ వేసాక కొంచెం వాటర్ వేసి చేప ముక్కల్ని అటు ఇటు తిప్పుదాము. చూసావా సంజయ్, ఇలాగ వేసామనుకో. అల్లము నేను ఎందుకైనా ఫస్ట్ చేపల పులుసుకి అల్లము వేయరు ఎక్కువ, చేదు వస్తుందని తక్కువ వేస్తాను. ఆ పులుసు వేసినప్పుడు వేస్తాను అల్లము.
మా దాంట్లో మాత్రము మా తెలంగాణలో విజయ చేపల పులుసులో అంటే వేస్తాము.
వేస్తాం.
అంటే మీరు ఇప్పుడు వేస్తలేరు కదా, మేము ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముక్కలు వేసుకుంటాము. చూస్తున్నారు కదండి.
కొంచెం వాటర్ వేస్తాను కదా కారం వేసి నేను, అది కింద నుంచి వస్తుంది. ఇదిగో చింతపండు గుజ్జు పిండి వేసుకుని నేను పెట్టుకున్నాను.
ముందే చింతపండు నానబెట్టేసుకొని రసం తీసుకొని పెట్టుకోవాలి.
అది
ఇది సరిపోతుంది కదా విజయ ఇంకా?
కొంచెం వాటర్ వేద్దాము సంజయ్. కొంచెం వాటర్ వేస్తే మీకు కలర్ తెలుస్తుంది. కొంచెం వాటర్ చూసే సంజయ్, సరిపోతుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా వేసేస్తాను, మగ్గిపోతుంది.
ఓకే. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తుంది ఇప్పుడు.
ఒక స్పూను, ఎక్కువ వేస్తలేదు. 10 నిమిషాలు మూత పెట్టాక 10 నిమిషాల నాక తీద్దాం ఒకసారి.
మూత పెట్టేసుకుందామా? ఓకే విజయ, చేపల పులుసు ఎంతవరకు వచ్చిందో ఒక్కసారి చూద్దామా?
కొంచెం ఆడుతుంది.
మంచిగా మరుగుతుందండి, కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది.
చేద్దామంటే సంజయ్ 2 స్పూన్లకి ఇప్పుడు దంచుకున్న మసాలా ఉంది కదా, అది వేసేద్దాం. పులుసులో బాగా మగ్గుతుంది. ఇక 2 స్పూన్లు ఉంటుంది ఇది. జీలకర్ర, ధనియాలు, గసగసాల, ఎల్లుల్లిపాయ. చేపల కూరకి ఎప్పుడైనా ఎక్కువ ఇది ఎల్లుల్లిపాయ ఉండాలి, తర్వాత జీలకర్ర ఒకటి ఉండాలి, అప్పుడు దాని టేస్ట్ వస్తుంది బాగా.
ఇది అయ్యింది కదా సంధ్య. కొంచెం నేను ఏం చేస్తానంటే ఎప్పుడు ఏపుకుని జీలకర్ర పొడి ఉంటుంది.
అంటే మెంతులు కాకుండా జీలకర్ర పొడి మాత్రమేనా?
జీలకర్ర పొడి ఒకటి ఏపేసింది పొడిని చేసుకుని పెట్టుకుంటాను. ఎప్పుడు చేపల కూరలో ఒక స్పూన్ వేస్తే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్కి వేసాను ఏపిన జీలకర్ర పొడి మీద. ఏ కూరలో అయినా వేసుకోవచ్చు.
మెంతులు లేకుండా ఖాళీ జీలకర్ర పొడి మాత్రమేనా?
జీలకర్ర పొడి ఒకటి. ఈ మెంతులది దింపి టైం వేద్దాం, జీలకర్ర మెంతుల పొడి. ఇది కొత్త కొత్తలు ఆడుతుంది చూసావా సంధ్య? ముక్క కూడా చూపిస్తా, అదిగో
విజయ, మళ్ళీ ఒకసారి చూద్దామా ఎంతవరకు వచ్చిందో చేపల పులుసు?
చూడు
బా, మంచి గుమగుమలు ఆడిపోతుందండి చేపల పులుసు అయితే. చూస్తున్నారు కదా.
సంధ్య. ఇప్పుడు కొంచెం వేద్దాం కొత్తిమీర, మళ్ళీ దింపినప్పుడు కొంచెం వేసుకుందామే.
మరిగేటప్పుడు కొంచెం ఈ విధంగా కొత్తిమీర వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది.
చేపల కూరకి ఎంత కొత్తిమీర వేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం ఉంది కదా,
అవునా? జీలకర్ర మెంతుల పౌడర్ అండి ఇది. ఫస్ట్ వేసిందేమో కాలి జీలకర్ర పౌడర్ మాత్రమే, ఇది రెండు కలిపి మిక్స్ చేసిన పౌడరు. ఈ విధంగా లాస్ట్కి వేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదండి, చేపల పులుసు అయినా చేపల ఫ్రై అయినా చేసేటప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు గరిట అనేది పెట్టకూడదండి. ఎందుకంటే చేప ముక్క అనేది విరిగిపోతుంది. ముక్క ముక్కకే ఉండాలంటే గరిటె ఎక్కువ పెట్టకండి. ఈ విధంగా ముక్క ముక్కకే తినేటప్పుడు మనకు ఎవరికైనా పెట్టేటప్పుడు కూడా ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు ఒక ముక్కేసి ఇంత చేపల పులుసు వేస్తే అంటే కడుపు నిండా తిన్నట్టు అనిపిస్తుంది. ముక్కలు ఇరిగిపోయినాయి అనుకోండి, అసలు చేప తిన్నట్టు అనిపించేది. ఇలా చూస్తున్నారు కదా ఎంత బాగా గుమగుమ ఉడికిపోతూ ఉంది. విజయ, ఈ చేపల పులుసు ఈ విధంగా చేస్తే ఎవరైనా తిననంటారా?
ఎవరు తిన్నాను తింటానంట, తినలేని వాళ్ళు కూడా తింటారు.
ఆ విధంగా చేస్తుందండి మా విజయ మాత్రము. ఆయిల్ అయితే మంచిగా పైకి తేలుతుంది, పులుసు కూడా చిక్కబడుతుంది.
మనం ఇంకా పులుసుకి ఇప్పుడు చిమ్ములో పెడదామండి కొంచెం ముక్క బాగా ఉప్పు కారం పడుతుంది. ఇప్పుడు దాకా ఐలో పెట్టాను.
మూత పెట్టేసుకుందామా విజయ? తీసి చూద్దామండి, చాలా టైం అవుతుంది కదా. చేపల పులుసు అయితే దాదాపుగా దగ్గర పడింది కదా విజయ?
అయిపోయింది, దగ్గరికి వచ్చేసింది సంధ్య. మరి ఏంటి అన్నీ సరిపోయినాయి? ఉప్పు కారం చూద్దామా?
ఒకసారి చూద్దాం.
నువ్వు చూస్తావా? నువ్వే చూడాలి
చేపల పులుసు అయితే దగ్గర పడిద్దండి. మరి విజయ ఒకసారి
సంధ్య. టేస్ట్ చూడు, నేను చేపల పులుసు ఎలా పెట్టాను.
అయితే టేస్ట్ చూస్తున్నాను. ఉప్పు కారం అన్నీ ఏది కొలతలతోటి వేయకుండా చేతితోటి వేసింది కదా. ఒక్కసారి అయితే టేస్ట్ చూద్దాము ఎలా వచ్చిందో.
నేను ఎప్పుడు కొలతలు పెట్టను,
చూస్తున్నారు కదా, అరచేతిలో చేపల పులుసు వేసుకొని ముక్క మాత్రం వేయలేదు, చేప మాత్రం వేసింది.
ఒకేసారి తోలు కూడా వచ్చేద్ది.
బా, కరెక్ట్గా సరిపోయిందండి. అన్ని ఉప్పు, కారము, పులుపు, పులుసు కూడా దగ్గరగా పడింది. చాలా అంటే చాలా బాగా కుదిరింది విజయ.
ఇంకా కొత్తిమీర వేసి.
మాటలని కాదండి, మా విజయ చేతితోటి ఏది వండినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. విజయ ఏంటి చెప్పు, అన్నయ్య నీ పెళ్లి చేసుకోక ముందుకు నీ వంట తినేసి నిన్ను పెళ్లి చేసుకున్నాడా లేకపోతే?
లేదు లేదు, అదేం కాదు కానీ నాకు పెళ్ళైనాడు వంటే రాదు అసలు. అన్నం కూడా వండుతూ రాదు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ.
గింత బాగా వండేది వంట రాదు అంటే ఎవరన్నా నమ్ముతారా అండి?
చెప్తున్నానండి, ఎందుకంటే వంట రాదు. మా వారికి బాస్ పెట్టేదాన్ని వచ్చిన కొత్తలోనే డ్యూటీకి వెళ్తుంటే. అప్పుడు ఏమైంది, ఇన్ని పచ్చి దొండకాయ ఎప్పుడైతే ఇన్ని పచ్చిమిరకాయలు ఇన్ని ఎండు మిరకాయలు వేసాను తెలియక. ఇతను కళ్ళ నీళ్ళు వచ్చినాయంటే ఏరైనా కూరేసుకు తిన్నాడంట.
ఆహా.
తిని అయ్యా ఎలా తింటున్నారు వెంకట గారు అన్నారు.
ఆహా, ఆ మాట నీకు గుండెల్లో గుచ్చుకుందా నీకు? చూసారా అండి?
ఇంకా అప్పటి నుంచి వంట ఎలా ఎవరైనా వంట ఇలా చేస్తున్నారని చూసేదాన్ని అనుకో, ఓ వాళ్ళు 2 స్పూన్లు అయితే నేను 3 స్పూన్లు వేసేదాన్ని. అలాగ అలవాటు అయిపోయింది నాకు వంట. అది
ఓహో, అది చూసారా అండి, మన ఆడవాళ్ళు ఏంటంటే మన కట్టుకున్న భర్త ఒక మాట అన్నా బాధపడతాం. పాపం వాళ్ళ కళ్ళల్లో నీళ్ళు వచ్చినా బాధపడి ఎంత పెద్ద వంట నేర్చుకుందో మా విజయ్ అయితే. అన్నయ్య బాధపడుతున్నాడని వంట నేర్చుకుందట. అన్నయ్య మీరు ఈ వీడియో చూస్తే మాత్రము మా విజయకు బాగా అంటే బాగా ఏమంటారు ప్రేమ పంచండి.
బాగా
ఎందుకంటే మీ కొరకు ఇంత మంచి వంట నేర్చుకొని మీకు రోజు వండి పెడుతుందంటే చూస్తున్నారు కదా, విజయ్ అయితే ఆ విధంగా నేర్చుకుందట అండి. మరి చాలా బాగా వండుతుంది. చేపల పులుసు అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఏమేస్తున్నావు విజయ?
లాస్ట్లో ఇంకా
లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకుందాము.
వేసేసి స్టవ్ బంద్ చేసేద్దాం సంజయ్. చేసేద్దాం. ఓకే, ఒక 5 నిమిషాలు మూత పెడదాము, మగ్గుతుంది.
స్టవ్ ఆఫ్ చేసుకొని. విజయ, ఈ చేపల పులుసు చల్లారి తింటే బాగుంటుందా, వేడి వేడి తింటే బాగుంటుందా చెప్పు నువ్వు?
ఏమో చాలా మంది చల్లారాక బాగుంటుంది అంటే నాకు ఏడు వేడిదే నచ్చుతుంది. నాకు ఏడు వేడి
ఆహా, ఎందుకు అంటే వేరేటోళ్ళు చూసి నేర్చుకున్నావు కాబట్టి వేడి వేడిగా తింటే బాగుంటుంది అనిపిస్తుంది అట్లా.
నా కూర నాకే నచ్చుతుంది.
మీరు ఇది నిజమండి, మా విజయ్ దగ్గర ఒకటి బ్యాడ్ హ్యాబిట్ ఉన్నది, మీకు చెప్తాను ఇప్పుడు. మా విజయ్ ఇది ఇప్పుడు చెప్పింది కదా, ఏమి నా కూర నాకే నచ్చుతుంది అంటే వేరేటోళ్ళ కూర అస్సలకే నచ్చదండి. అంటే తనే బాగా చేస్తుందా?
నచ్చినా నచ్చకపోయినా తినేస్తాను.
చేస్తుంది.
ఎటు వాళ్ళది పేరు మాత్రం పెట్టను, బాగాలేదని మాత్రం అన్ను. నచ్చినా తినేస్తాను, నచ్చకపోయినా తినేస్తాను.
అంటే నచ్చదన్నమాట, తన వంట తనకే నచ్చుతుంది. ఒక్కొక్క నేనే చెప్తున్నా కదా, మా విజయ్ అయితే చాలా బాగా చేస్తుంది. చూస్తున్నారు కదండి చేపల పులుసు అయితే ఎంత బాగా చేసిందో. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.